సమస్య 80. దేవుడెందుకు కనపడడు?
దేవుడంటూ ఉంటే మనకు కనపడాలి కదా, ఎందుకని కనపడడు? చదువుకున్న వాళ్లకి, తపస్సు చేసేవాళ్లకి, దానధర్మాలు చేసేవాళ్లకి, యజ్ఞయాగాలు చేసేవారికి భగవంతుడు కనపడతాడా? ఆయన్ని తెలుసుకోవాలన్నా పొందాలన్నా ఎలా సాధ్యమవుతుంది?
నాహం వేదైర్న తపసా న దానేన వచేజ్యయా శక్యః ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
దేవుడు తప్పకుండా కనపడతాడు. అయితే నేను గొప్ప విద్యావేత్తను గదా, నాకు కనపడడే అంటే కనపడడు. నేవెంతో తపస్సు చేశామా అనుకునేవారికి కనపడడు. దానధర్మాలు, పూజలు, పునస్కారాలు చేసేవారికి కనపడడు. మరి ఎవరికి కనపడతాడు? ఎవరు భక్తితో ఆ స్వామి తప్ప ఇంకేమీ లేదనే భావనతో సర్వస్వాన్ని ఆయన అధీనమనుకుని భగవన్మయులుగా అవుతారో వారికే ఆయనను గూర్చి తెలుస్తుంది. ఆయన దర్శనం కలుగుతుంది. ఆయన సాయుజ్యం లభిస్తుంది. కాబట్టి అనన్య భక్తి పెంచుకోవాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.